స్వాగతం రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః వివాహ.
Hi hello welcome to Avani Aakaashame Haddu. పెళ్ళిళ్ళ సందడైతే మొదలైంది. పెళ్ళిలో భోజనాలు ఏం పెట్టాలి, టిఫిన్లు ఏం పెట్టాలి, స్నాక్స్ ఏం పెట్టాలి అనే డిస్కషన్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో జరుగుతుంది, పెళ్ళి ఉన్న ఇండ్లల్లో అయితే. అలాంటి వారి కోసం ఒక చిన్న ఐడియా కోసం ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆగండి ఆగండి, గౌరీ పూజ డెకరేషన్ కూడా చూడండి. ఇప్పుడైతే evening snacks bhelpuri, samosa chaat, gobi manchurian, dry wet రెండు పెట్టారు, నూడిల్స్ పెట్టారు, బేబీ కార్న్ది ఫ్రై అయితే బాగుంది, aloo fry, French fries, compulsory panipuri అయితే ఉంది. పిస్తా బర్ఫీ అయితే సూపర్గా ఉంది. వాటర్ మెలాన్ జ్యూస్ welcome డ్రింక్గా పెట్టారు లోపల. ఇది ఈవినింగ్ ఎదుర్కొలల్లో డిన్నర్ అండి. డిన్నర్కి అయితే ఐటమ్స్ చాలా పెట్టారు. వన్ థౌజండ్ అబో కూడా వచ్చింటారు జనాలు. సో నాకైతే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, సో వీడియో అయితే తీయలేదండి. ఇదైతే పెళ్ళికి ముందు పెళ్లి కూతురుతో గౌరీ పూజ చేపిస్తారండి. గౌరీ పూజ చేయడానికి ఇలా స్టేజ్ కట్టేసి అమ్మవారి విగ్రహాలన్నీ పెట్టారు. చాలా బాగుంది డెకరేషన్ అయితే. పెళ్లి రోజు మార్నింగ్ బాదం బర్ఫీ బాగుంది. ఇదేమో మీకు తెలిసిందే జిలేబీ ఫ్రెష్గా తయారు చేసిస్తున్నారు. బ్రెడ్ అండ్ జామ్ వాళ్ళే పీసెస్ కట్ చేసి పెట్టారు. ఇడ్లీ యాజ్ యూజువల్గా, వడ, దోశ, ఒకటి పప్పుల పచ్చడి, ఇంకొకటి టమోటా పచ్చడి, పొంగలి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చూసేయండి ఏమేమి పెట్టారో లంచ్లోకి. ఇవి టమాటాలు, onions, cucumber, pickles, spoons, plates. ఇదేమో బర్ఫీ.
ఇదేమో ఫ్రూట్ క్రీమ్ అని అన్నారు. నాకైతే కస్టర్డ్ లాగా అనిపించింది. Rasmalai, mixer, gobi manchurian, aloo fry, బెండకాయ ఫ్రై, పెరుగు వడ, మిరపకాయ బజ్జీ, పూరి. ఇవేమో పూరికి కర్రీ అండి, పన్నీర్ ఐటమ్స్, గుత్తొంకాయ, పులిహోర, పలావ్, రైతా, వైట్ రైస్, మునక్కాయ సాంబార్, రసం, కర్డ్, ఫ్రైస్, ఐస్ క్రీమ్. ఇవన్నీ తిన్నాక తాగడానికి cool water. Thank you for watching this video.